ఎందుకంటే మనకి డబ్బు ఒకటే లేదు, డబ్బు ఉంటే మనకి మన ప్రేమలు ఉండవు, మన
శ్రీ గురు నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం డెబ్బైవ డెబ్బై ఒకటవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. శిశుపాలుడి యొక్క వధ అనంతరం రాజసూయ యాగ పరిసమాప్తి ఎలా జరిగింది అనేటువంటిది ఈ అధ్యాయంలో విస్తారంగా వ్యాసుల వారు వర్ణించడం జరిగింది. ముందుగా దైవస్మరణ చేసుకుని ఈ అధ్యాయాన్ని ప్రారంభించుకున్నాం. ముందుగా వ్యాస గణేశుల యొక్క నమస్కారం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం డెబ్బై ఒకటవ అధ్యాయం. ఇందులో విస్తరేణ రాజసూయ వర్ణన. శిశుపాలుడు సంహరించే సంహరించడం అయిపోయింది. చక్రాయుధంతో, సుదర్శన చక్రాయుధంతో శిశుపాలుడి యొక్క వధ అనంతరం ఆ శిశుపాలుడి యొక్క ఆత్మ శ్రీకృష్ణ పరమాత్మలో లీనమైపోయిన తర్వాత తర్వాత రాజసూయ యాగ పరిసమాప్తి వర్ణనం అనేటువంటి అది కూడా ఎలా జరిగింది అనేటువంటి కూడా చెప్తుంది. శ్రీ వైశంపాయన ఉవాచ తతః ప్రవవృతే యజ్ఞో ధర్మరాజస్య ధీమతః శాంత విఘ్నార్హణ క్షోభో మహర్షి గణసు సంకులం. మహర్షి గణం, గణముల యొక్క సంకులం అంటే మహర్షి సమూహాల యొక్క గొప్ప గొప్ప మహర్షి సమూహాలందరూ కూడా ఆ రాజసభకి, రాజసూయ సభకి వేయించేశారు అక్కడ. తతః ప్రవృతే యజ్ఞ, యజ్ఞ ప్రవృతే, యజ్ఞం ఆ విధంగా సమాప్తి అయిపోయి శ్రీకృష్ణ పరమాత్ముడికి ప్రధానమైనటువంటి అర్ఘ్యతాంబూలం ఇస్తున్నారు అక్కడ. ధర్మరాజస్య ధీమతః, ధీమంతుడైనటువంటి ధర్మరాజు చేసినటువంటి ఆ యాగం. శాంత విఘ్నార్హణ క్షోభో, ఏవైతే విఘ్నాలు ఉన్నాయో ఆ విఘ్నాలన్నీ కూడా ఒక్కసారిగా శాంతించబడ్డాయి, ఉపద్రవాలన్నీ శాంతించబడ్డాయి. ఆ తర్వాత యాగం అనేటువంటి సంతుష్టిగా నిర్వహించేశారు. తంతు యజ్ఞం మహాబాహురాస ఆసమాప్తేర్జనార్దన, ఆసమాప్తే జనార్దన. శ్రీకృష్ణ పరమాత్ముడు అక్కడ ఉండి అన్ని కార్యక్రమాలు దగ్గర ఉండి అన్ని చేయించాడు. ఈ యజ్ఞ పరిసమాప్తి విశేషాలన్నీ కూడా. ప్రరక్ష భగవాన్ శౌరి శార్గచక్ర గదాధర.
స్వయంగా ఆయన దగ్గర ఉండి ఈ యాగ సంరక్షణ బాధ్యతనంతా వహించాడు, రక్ష రక్షించాడు. ఎవరయ్యా అంటే భగవాన్ శౌరి, శార్గ చక్ర గద ఆయుధ, గదాధరుడైనటువంటి వాడు, శార్గము చక్రము గదని ధరించినటువంటి శౌరి, సూరసేన మహారాజు వంశంలో జన్మించినటువంటి వాడు, అందువల్ల శౌరి అంటాం. అట్లాంటి ఆ శౌరి శ్రీకృష్ణ పరమాత్ముడు తస్మిన్ యజ్ఞే ప్రవృతు ప్రవృ ప్రవృత్తేతు వాగ్మినో హేతువాదినః హేతువాదాన్ బహూన్ ప్రాహుః పరపక్ష జిగీషవః. యజ్ఞం అంటే అటు బ్రహ్మగారు, అలాగే అధ్వరుడు, హోత మొదలైనటువంటి వాళ్ళందరూ ఆ యజ్ఞ భాగాలన్నీ ఒక పక్కన చేస్తూ ఉంటే, ఆ మంత్రోచ్చారణలు అయిపోతూ ఉంటే, మరొక పక్కన హేతువాదులైనటువంటి వాళ్ళు, హేతువాదిన శాస్త్ర చర్చలు, పురాణ చర్చలు, అనేకమైనటువంటి వైదిక కార్యకలాపాల యొక్క చర్చలన్నీ జరుగుతూ ఉంటాయి. దాంట్లో పరపక్ష జిగీషవ, సిద్ధాంతం బలపరిచే వాళ్ళు ఓ పక్కన ఉంటారు, పరపక్షాన్ని పడగొట్టేటువంటి వాళ్ళు ఓ పక్కన ఉంటారు. ఆ పరపక్ష జిగీషవ, పరపక్షం మీద గెలవాలనేటువంటి కాంక్షతో కొంతమంది ఎంతో మంది శాస్త్ర నిపుణులైనటువంటి వాళ్ళ యొక్క చర్చలు సాగుతూ ఉన్నాయట. ఆ చర్చల్లో సిద్ధాంతాన్ని నిలబెట్టి పక్క వాళ్ళని పడగొట్టేటువంటి ఆ పండితులైనటువంటి వాళ్ళు ఎంతో మంది సత్కాలక్షేపం చేస్తున్నారు ఆ రాజసభ, Rajasuya సభలో. అలాంటి వాళ్ళందరూ ఉన్నారు అక్కడ. దదృశుస్తే నృపతయో యజ్ఞస్య విధిముత్తమం ఉపేంద్రస్యేవ విహితం సహదేవేన భారత. హే భారత, ఓ జనమేజయ మహారాజా, నృపతయ దదృశు, మహారాజులందరూ చూశారయ్యా ఆ యజ్ఞాన్ని. ఎట్లా జరిగింది? విధిముత్తమం, ఉత్తమమైనటువంటి విధంగా, శాస్త్రబద్ధంగా ఏ విధంగా జరగాలో ఆ విధంగా జరిగిందయ్యా వైదిక ప్ర ప్రకారం. ఉపేంద్రస్యేవ విహితం, ఉపేంద్రుడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ, ఇంద్రుడికి సోదరుడు. అట్లాంటి ఉపేంద్రుడి చేత విహితం, విధించబడినటువంటి Rajasuya యాగం చేయమని ఆయన నిర్ణయిస్తే గాని ధర్మరాజు కూర్చోలే, ఆయన నిర్ణయించాలి. మిగతా వాళ్ళందరూ చెప్పారు, కానీ ఫైనల్ డెసిషన్ ఎవరిది అంటే శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన చెప్పాక చేశాడు. ఉపేంద్రస్యేవ విహితం సహదేవేన భారత. సహదేవుడు కూడా పక్కన ఉండి మొత్తం అన్ని బాధ్యతలు నిర్వహించుకున్నాడు. మొత్తం నలుగురు సోదరులు బాధ్యత అంతా. అందులో సహదేవుడు ఈ పూజాది కార్యక్రమాలన్నీ దగ్గర ఉండి చూశాడు. తద్యజ్ఞే న్యవసన్ రాజన్ బ్రాహ్మణ భృశముత్సుకా కథయంతః కథా పుణ్యా పశ్యంతో నటనర్తకాన్. ఆ యజ్ఞంలో యజ్ఞమంతా పూర్తి అయిపోయిన తర్వాత చక్కగా ఆ మంత్రోచ్చారణలు యజ్ఞయాగాలు అన్నీ అయిపోయిన తర్వాత కొంతకాలం అక్కడే ఉన్నారు. అక్కడ హాయిగా ఎట్లాంటి విన్నారు అంటే కథయంత కథా పుణ్య, పుణ్యమైనటువంటి కథలని ప్రస్తావించుకుంటున్నారు వాళ్ళందరూ కూడా. లోకోద్ధరణాన్ని కలిగించేటువంటి ఆ పరమాత్ముడి యొక్క లీలల్ని, అలాగే వైదిక సాంప్రదాయ పద్ధతుల్ని, రకరకాల కథలని, దేవీ దేవత ఉపాసన పద్ధతుల్ని, ఇవన్నీ కూడా కథల్ని కథయంత చెప్పేవాళ్ళు చెప్తున్నారు, చూసేవాళ్ళు చూస్తున్నారు. నటనర్తకాన్ పశ్యంత. అలాగే ఇవే కీర్తనలు, ఇవే దేవతా మూర్తుల యొక్క దేవతా విగ్రహారాధనల యొక్క విశేషాలు, దేవతల్ని ఆరాధించేటువంటి పద్ధతులు, దేవతల్ని అనుగ్రహించేటువంటి పద్ధతులు, ఇవన్నీ కూడా నాట్యం చేసేటువంటి వాళ్ళు నృత్య రూపకంగా కూడా వాళ్ళు నాట్యం చేస్తుంటే చూసేవాళ్ళు చూస్తున్నారు, ఆనందపడుతున్నారు. నటనర్తకాన్ పశ్యంత. నాట్యశాస్త్రం, భరతుడి యొక్క నాట్యశాస్త్రం అనేది కూడా పంచమ వేదం అని పేరు. నాలుగు వేదం, మహాభారతానికి పంచమ పంచమ వేదం అని పేరు, నాట్యశాస్త్రానికి కూడా పంచమ వేదం అని పేరు. నాలుగు వేదాలు కూడా ఇవి అందరూ పఠించలేరు, ఈ నాలుగు వేదాల్లో ఉన్నటువంటి సారం అందరూ గ్రహించలేరు. కాబట్టి పరిశ్రాంతమైనటువంటి వ్యక్తుల కోసం, బాగా అలసిపోయి శ్రమార్తులైనటువంటి వారిని ఆనందపరిచి విజ్ఞానవంతుల్ని కలిగించాలనే ఉద్దేశంతో బ్రహ్మదేవుడు సృష్టించినది ఈ నాట్యశాస్త్రం. అందుకు భరతుణ్ణి నియోగించాడు భరతముని. ఆ భరతముని నాట్యశాస్త్రాన్ని నిర్మించి అందరికీ ఉపదేశించి వేదికని ఏర్పాటు చేసి ఆ దుఃఖంలో శమార్థులైనటువంటి వాళ్ళకి, కష్టజీవులైనటువంటి వాళ్ళకి విజ్ఞానాన్ని అందించడం కోసం నాట్యశాస్త్రం ప్రదర్శింపజేయడం ప్రారంభించారు. అది భరతుడి యొక్క నాట్యశాస్త్రం మూలం. దానివల్ల ఏమొస్తుంది అంటే ఓ పక్కన వాళ్ళకి అలసట పోతుంది, కష్టజీవులకి అలసట పోతుంది, ఓ పక్కన విజ్ఞానం పెరుగుతుంది, వేదాలలో ఉన్నటువంటి విషయాలు ప్రస్తావించబడుతూ ఉంటాయి. అది దాని అందువల్ల పంచమ వేదం అని పేరు. పశ్యంతో నటనర్తకాన్ దదృశుస్తోరణాన్యత్ర హేమ తాళయమాని చ. దదృశు తోరణాన్యత్ర, ఎట్లాంటి ప్రదేశాలలో నటనర్తకాన్ చక్కగా నాట్యాలు చేసేవాళ్ళు ఓ పక్కన, కథలు పురాణ శ్రవణాలు ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఒక పక్కన, దదృశుస్తోరణాన్యత్ర హేమతాళమయాని చ దీప్త భాస్కర తుల్యాని ప్రదీప్తానీవ తేజస. ఆ మంటపాలు మొదలైనటువంటివన్నీ ఏవైతే ఉంటాయో, ఈ కార్యక్రమాలు జరిగేటువంటి వేదికలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చక్కగా అలంకారాలు చేసి ఉన్నాయట. ఈ Rajasuya యాగ ప్రాంతాలన్నీ కూడా ఎట్లా ఉన్నాయంటే దదృశు తోరణాన్యత్ర, అనేకమైనటువంటి తోరణాలతో శోభాయమానంగా. ఎట్లాంటి తోరణాలు? హేమ తాళయమానిచ, తాడి చెత్తంత ప్రమాణంలో ఓ ఎత్తుగా ఉన్నాయి, బంగారుమయమైనటువంటి తోరణాలతో నిర్మించబడినటువంటి అన్ని కూడా. దీప్త భాస్కర తుల్యాని, సూర్య తేజస్సుతో ప్రకాశించేటువంటి విధంగా ఉన్నాయి ఆ తోరణాలన్నీ కూడా, కట్టినటువంటి తోరణాలు. మామూలుగా ఎవరైనా ఏదైనా వేడుక జరిగింది అంటే ఆ పెళ్లిళ్ళలో కానీ లేకపోతే యజ్ఞాలు ఇట్లాంటి వాటిల్లో కూడా చక్కగా తోరణాలు ఆ సంధంతా ఆ నగరమంతా అలంకారం చేస్తూ ఉంటారు. అట్లాంటివి సువర్ణమయమైనటువంటి తోరణాలు సూర్యకాంతితో ప్రకాశించేటువంటి ప్రదీప్త నీవ తేజస్, అత్యద్భుతమైన తేజస్సుతో ప్రకాశిస్తూ ఆకర్షింపజేస్తూ ఉన్నాయిట.
స యజ్ఞస్తోరణైస్తత్ర గ్రహైర్ద్యోరివ సంబభౌ శయ్యాసన విహారాంశ్చ సుబహూన్యత్ర సుబహూన్యత్ర సుబహూన్ రత్న సంవృతాన్ రత్న సంవృతాన్ అనేకమైనటువంటి రత్నాలతో నిర్మించబడినటువంటి అవన్నీ కూడా సుబహూన్ రత్న అనేకమైనటువంటి వేలాది లక్షలాది వజ్రాలతో రత్నాలతో కాంతిమయంగా నిర్మించబడినటువంటి శయ్య ఆసన విహారాంశ్చ వచ్చినటువంటి వాళ్ళకి కూర్చునే సింహాసనాలు, ఆసనాదులు, శయ్యలు, శయ్య అంటే పాన్పు, పడుకునేటువంటి, విశ్రమించడానికి, విహారంగా విహరించేటువంటివి, అవన్నీ కూడా వాళ్ళకి ఉపయోగకరంగా ఉండేటువంటి వస్తువులన్నీ కూడా సయజ్ఞస్తోరణైస్తత్ర ఆ కట్టిన యజ్ఞానికి, యజ్ఞవాటికి, ఆ యజ్ఞానికి వచ్చేటువంటి ప్రాంతాలకి, రహదారులన్నిటికీ కూడా కట్టినటువంటి తోరణాలన్నీ గ్రహద్యోరివ సంభవౌ ఆకాశంలో గ్రహాలు, ఆకాశంలో నక్షత్రాలు ప్రకాశిస్తున్నట్టుగా అలా ప్రకాశిస్తున్నాయట. ఘటాన్ పాత్రీకటాహాని కలశాని సమంతతః నతే కించిదసౌ వర్ణమపశ్యన్ తత్ర పార్థివాః. రాజులందరూ ఆశ్చర్యపోయారు అక్కడ. ఎక్కడ చూసినా అద్భుతమైనటువంటి విశేషాలు, ఆ పాకశాల విశేషాలు, భోజనాలు వసతుల దగ్గర ఎక్కడ చూసినా ఆ పాత్రలలో సువర్ణం కాని పాత్ర అంటే ఏది లేదు. అంటే కనకముతో బంగారంతో చేయనటువంటి పాత్ర అంటే ఏది లేదు, అన్ని బంగారంతో చేసింది. ఏమిటవి అంటే ఘటాన్ పాత్రీ కటాహాని కలశాని సమంతత. భోజన ప్రాంతాల్లో కానీ, లేకపోతే అల్పాహార సమయాలు చేసే చోట కానీ, విడిది గృహాల్లో కానీ, వాళ్ళకి ఇచ్చిన విడిది గృహాల్లో కానీ, వాళ్ళకి పెట్టినటువంటి కలశములు కానీ, అంటే ఏదైనా మంచినీటి యొక్క చెంబులు కానీ గ్లాసులు కానీ ఇట్లాంటి కలశాలు అంటారు. లేకపోతే కుండలు, ఘటములు, ఘటములు అంటే కుండలు, వాటికి పెట్టేటువంటి పాత్రలు కానీ, వంటకి వాడేటువంటి పాత్రలు కానీ, ఇవన్నీ కూడా నతే కించిత్ అసవర్ణ. సవర్ణం అంటే బంగారం, అసవర్ణ అంటే బంగారము కానటువంటి పాత్ర అంటూ ఏదీ లేదయ్యింది. ఆ విధంగా ప్రకాశిస్తున్నాయి అవన్నీ కూడా. అవన్నీ చూసి ధర్మరాజు యొక్క రాజ్య విశేషము, ఆ యజ్ఞ విశేషాలు, సంపదలు చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక్కడి నుంచి అసలు కదా ఈ సభాపర్వంలో ముందు ముందు రాజసూయం శిశుపాలవద అయిపోయింది అంటే ఇక అక్కడి నుంచి మాయాజూదము మొదలైనటువంటివి ఈ సభాపర్వంలో జరగబోయేటువంటి అంశాలు. దానికి ఆ ధర్మరాజు యొక్క విశేషమైనటువంటి సంపదలు కూడా వర్ణించాలి. భుంజానానాం చ విప్రాణాం స్వాదు భోజ్యై పృథగ్విధై అనిశం శ్రూయతే తత్ర ముదితానాం మహాత్మనాం దీయతాం దీయతామేష భుంజతాం భుజ్యతామితి ఏవం ప్రకారా సంజల్పాః శ్రూయంతే తత్ర నిత్యశః అంటున్నాడు. అక్కడ నిత్యము ఎటువంటి మాటలు వినిపిస్తున్నాయట?
హాయిగా భోజనం చేస్తున్నటువంటి బ్రాహ్మణోత్తములు, అతిథులు వీళ్ళందరూ కూడా స్వాదు భోజ్యై పృథగ్విధై పృథగ్విధై నానా రకాలైనటువంటి అత్యద్భుతమైనటువంటి స్వాదిష్టమైనటువంటి భోజన పదార్థాలు వడ్డిస్తున్నారు. అక్కడ వేడి వేడిగా ఆ బ్రహ్మాండమైనటువంటి ఆ నెయ్యి పోసి ఆజ్యధారలతో అన్నపు రాసులతో అనిశం శ్రూయతే నిరంతరం వినిపిస్తూనే ఉన్నాయట. ఏమిటి? ముదితానాం మహాత్మానం, వచ్చినటువంటి మహర్షులు, దేవర్షులు, బ్రాహ్మణోత్తములు, అతిథులు, రాజులు మొదలైనటువంటి మహానుభావుల వాళ్ళందరూ కూడా వారి యొక్క ఆనందమైనటువంటి స్వాదు భోజన పదార్థాలు తిన్న తర్వాత ఆహా ఏం బాగుంది, ఏం రుచులు, ఏం పదార్థాలు, ఎంత బాగుందో, పెళ్లిలో భోజనం, అబ్బో విందు అద్భుతంగా ఉంది. ఎక్కడ చూసినా ఒకటే మాట అంట, దీయతాం దీయతాం ఏషాం, ఇది ఇది వేసుకోండి, ఇది తినండి, ఇది తినండి, భుజ్యతాం భుజ్యతాం, భుజ్యతాం అంటే తినండి, దీయతాం అంటే ఇవ్వండి, వాళ్ళకి ఈ కానుకలు ఇవ్వండి, ఈ నగలు వాళ్ళకి ఇచ్చేసేయండి, ఈ రత్నాలు వాళ్ళకి ఇవ్వండి, ఈ వజ్రాలన్నీ వాళ్ళకే, ఇవి తీసుకెళ్ళండి, మీరు ఏది కావాలంటే తీసుకెళ్ళండి, భుజ్యతాం, ఇంకొంచెం వడ్డించుకోండి, ఇంకొంచెం తినండి, ఇదిగో ఈ పళ్ళు తినండి. ఇవే అంటే దానాలు ధర్మాలు, చక్కగా కడుపు నిండా భోజనం, ఇంకేం కావాలండి? ఈ విధమైనటువంటి సంజల్పా శ్రూయంతే. జల్పము అంటే వాక్కులు, పలికినటువంటి వాక్కులు. ఆ రాజన్యులు కానీ లేకపోతే మహర్షులు కానీ బ్రాహ్మణోత్తములు కానీ వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఆనందంగా ముదితాం మహాత్మనాం, ఆనందంతో ఉన్నటువంటి వాళ్ళందరూ ఈ విధంగా మాట్లాడుకుంటూ తత్ర నిత్యశః అటువంటి మాటలే ఎప్పుడూ వినిపిస్తున్నాయట. అలా రాజసూయాగం సాగింది బ్రహ్మాండంగా. ఓదనానాం వికారాణి, ఓదనము అంటే అన్నం, అన్నంలో వివిధ రకాలైనటువంటి వికారాణి స్వాదూని చ బహూని చ, అంటే వండేటువంటి ఆ అన్నములోనే అన్నంలోనే వివిధ రకాలైనటువంటివి ఏవైతే ఉంటాయో, అన్నం అర్థం అన్నం పెట్టుకుంటూ మనం చిత్రాన్నం చేసుకుంటాం, పాయసాన్నం చేసుకుంటాం, రకరకాల బిర్యానీలు కూడా చేసేసుకుంటాం మనం. ఎన్ని రకాలుగా వండొచ్చో అన్ని రకాల పదార్థాలు చేసుకున్నారు. ఎన్ని రకాలు వచ్చేసేయండి అన్నంలోనే ఎన్నో రకాల పదార్థాలు కలిపి మిశ్రమం చేసి వండేటువంటివన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ ఆనాటికే ఉన్నాయి. ఓదనానాం వికారాణి స్వాదూని బహూని చ, స్వాదిష్టకరమైనటువంటి పదార్థాలు, వివిధాని చ భక్ష్యాని పేయాని మధురాని చ, వివిధ రకాలైనటువంటి భక్ష్య పదార్థాలు తినేటువంటివి, పేయాని అంటే తాగేటువంటి పాయసాలు మొదలైనటువంటివి ఏవైతే ఉంటాయో మధురమైనటువంటి మధురమైన పాయసాలు, తేనీరు మొదలైనటువంటివన్నీ కూడా అందించారు. దదుర్ద్విజానాం సతతం రాజప్రేష్యా మహాధ్వరే పూర్ణే శతసహస్రే తు విప్రాణాం భుంజతాం తదా స్థాపితం స్థాపితస్తత్ర సంజ్ఞార్థం శంఖోద్మాయత నిత్యశః. అక్కడ ఒక శంఖాన్ని ఏర్పాటు చేశారట.
ఆ యజ్ఞంలో. అందులోనూ భోజనం అయిపోయిన తర్వాత భోజనశాల దగ్గరగా ఆ శంఖం అనేటువంటిది ఎప్పుడు పూర్ణ పూరిస్తూ ఉంటారయ్యా అంటే పూర్ణే శతసహస్రేతు విప్రాణాం భుంజతాం తదా. శతసహస్రం అంటే లక్ష. ఒక లక్ష మంది బ్రాహ్మణోత్తములు కానీ అతిథులు కానీ వచ్చి భోజనం చేసి వెళ్ళిన తర్వాత ఒక శంఖాన్ని మోగిస్తూ ఉంటారు. లక్ష మంది బ్రాహ్మణోత్తములు భోజనం చేయంగానే ఒక శంఖం మోగుతుంది. అట్లాంటిది శంఖోద్మాయత నిత్యశః, నిరంతరము శంఖధ్వనులు వినిపిస్తూనే ఉన్నాయి. ఇటు తూర్పు దిక్కున ఒక షెడ్డులోనే ఉన్న ఇంకో ఒక ఇరవై వేల మంది ముప్పై వేల మంది భోజనం చేసి వెళ్తుంటారు, ఇంకో పక్కన నలభై వేల మంది భోజనం చేసి వెళ్తుంటారు, ఇంకో పక్కన అరవై వేల మంది భోజనం చేసి వెళ్తుంటారు. ఇట్లా ఈ భోజనాలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా నిత్యము లక్షలాది మంది భోజనాలు చేస్తూ ఉంటే ఆ శంఖనాదాలు అనేవి నిరంతరం వినిపిస్తున్నాయి. ఎన్ని లక్షలు ఎన్ని ఎంతమంది భోజనాలు చేసి వెళ్తున్నారు. ముహుర్ముహు ప్రణాదస్తు తస్య శంఖస్య భారత, ఓ భారత, ఓ జనమేజయ, తస్య శంఖస్య ప్రణదాత్, ఆ శంఖనాదం అనేటువంటిది ముహుర్ముహు మాటి మాటికి మాటి మాటికి వినిపిస్తూనే ఉంది, వినిపిస్తూనే ఉంది. ఓ శంఖం అయిపోగానే ధర్మరాజుకి అమ్మయ్య ఓ లక్ష మంది భోజనం చేసి వెళ్ళారు, సంతోషం, ఆనందం. అంత మహాయాగం చేశాడండి రాజసూయ యాగం అంటే మామూలు విషయం ధర్మరాజు. నిరంతరం అట్లాంటి గంటలు మోగుతూనే, పూర్వకాలంలో గంట కొట్టేవాళ్ళు. మనం బెల్లు కొట్టంగానే వంద మంది భోజనం చేశారనుకుంటాం, ఏదో అబ్బో వంద మంది వచ్చారండి అనుకుంటాం. ఇప్పుడు పెళ్ళిళ్ళలో కాస్త వేల మంది పెరిగారు భోజనాలు, అది కూడా దుర్వినియోగం చేసేవాళ్ళు. కానీ ఇక్కడ అట్లా కాదు, బ్రాహ్మణోత్తములు, మహర్షులు, విప్రులు లక్షల మంది భోజనం, అన్నపు రాసులు తెల్లగా హిమాలయ కొండల్లాగా పర్వత రాసుల్లాగా ఉన్నాయి అవన్నీ కూడా. ఆజ్యధారలు అలా ప్రవాహం, నదీ ప్రవాహంలా, గంగా ప్రవాహంలాగా ఆజ్యధారలు సాగుతూనే ఉన్నాయి. ఉత్తమ శ్రూయతే శబ్ద శ్రుత్వా విస్మయమాగమన్ ఏవం ప్రవృత్తే యజ్ఞేతు తుష్టపుష్ట జనాయుతే. ఉత్తమ శ్రూయతే శబ్దం, ఇట్లాంటి ఉత్తమమైనటువంటి శబ్దాలు వినిపిస్తున్నాయి ఆ యాగంలో. అవి చూసి మిగతా రాజులందరూ విస్మయమాగమన్, రాజులు ఆశ్చర్యపోయారు, ఏం సంపద, ఏం వైభోగం. ధర్మరాజు అంటే ధర్మరాజే కదా, పేరులోనే ధర్మరాజు పెట్టేసుకున్నాడు, యాగం ఇట్లా చేస్తున్నాడు, ఈ విధమైన అన్నదానం సంతర్పణ ఎవరైనా చేయగలరా? ఇలాంటి నిర్వహణ శ్రీకృష్ణుడు ఉండబట్టి కదా ఈ విధంగా జరిగింది. ఏవం ప్రవృత్తే యజ్ఞే, ఈ విధమైనటువంటి యజ్ఞం, తుష్ట పుష్ట జనాయుతే, జనులందరూ కూడా సంతోషించి ముదాహతులై చక్కగా ఆనందపరవశులైపోయి తృప్తి చెందుతున్నారు, ఆనందం పొందుతున్నారు. అట్లా ఉన్నారు ప్రజలందరూ, వచ్చిన ప్రతి వాళ్ళు సంతోషం. ఏమిటంటే అన్నస్య బహుశో రాజన్ సేధా పర్వతోపమ, అదే పర్వత ఉపమ, పర్వతాలతో సమానమైనటువంటి అన్నపు రాసులు, పర్వత ఉపమ, పర్వతంతో పోల్చదగినటువంటి అన్నపు రాసులు తెల్లగా హిమాలయ పర్వతాల్లాగా. అంతేనా, దధి కుల్యాశ్చ దదృశు, ఎక్కడ పడితే అక్కడ కాలవల్లాగా ప్రవహిస్తున్నాయి. ఏమిటంటే దధి రాశి, పెరుగు, పెరుగు కాలవల్లా కుప్పలు కుప్పలు ఎక్కడ చూసినా.
ప్రవాహంలాగా ఉంది. పెరుగు పాత్రలు, ఆజ్య పాత్రలు, సర్పిషశ్చ హ్రదాంజనా, పాయసము, దధి పాయసములు, నెయ్యి మొదలైనటువంటివన్నీ కాలువల్లో ప్రవహిస్తున్నాయట. అదేమన్నా అన్నప్రాజమైన పర్వతాల్లాగా ఉన్నాయట. ఈ పర్వతాలన్నీ కరిగించేటువంటి వాళ్ళు చాలా మంది రాజులు ఉన్నారు, భీమసేనుడికి పోటీ వచ్చేవాళ్ళు. జంబూ ద్వీపో హి సకలో నానా జనపదాయుత రాజన్ అదృశ్య అదృశ్యతే అదృశ్యతైకస్థో రాజ్ఞస్తస్మిన్ మహాక్రతౌ. తస్మిన్ మహాక్రతౌ, ఆ మహాక్రతువైనటువంటి రాజసూయాగంలో రాజన్య లోకమంతా కూడా దృశ్యత ఏకస్థ ఏకస్థ దృశ్య, అందరూ చూసి ఈ సంపదను చూసి ఆశ్చర్యపోయారు. జంబూ ద్వీపో హి సకలో, మొత్తం సమస్తమైనటువంటి జంబూ ద్వీపంలో ఉన్నటువంటి రాజన్యులందరూ వచ్చారు. నానా జన పదాయుత, సమస్తమైనటువంటి జనపదము, ముఖ్యమైనటువంటి జనపదాలు, వాటి రాజులు, అధిపతులు, వాళ్ళ సబంధు పరివారంగా, బంధుమిత్ర సపరివారంగా వచ్చినటువంటి వాళ్ళందరూ కూర్చుని ఉన్నారు. హాయిగా ఎన్నో రోజులు అలా సుఖించి ఆనందించి వెళ్తున్నారు. అట్లాంటి ఆ క్రతువులో తత్ర రాజసహస్రాణి పురుషాణాం తతస్తతః గృహీత్వా ధనమాజగ్ముః తస్య రాజ్ఞో మహాక్రతౌ. ఆ సహస్ రాజసహస్రాలందరికీ కూడా గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారు, మహానుభావులు. వాళ్ళందరికీ కూడా ధర్మరాజు ధన కనక వస్తు వాహనాదులు ఏవైతే ఎవరికైతే ఏ విధంగా వాళ్ళ అర్హత తగ్గట్టుగా ఇవ్వాలో అటువంటి అంతకు మించినటువంటి వాళ్ళు ఊహించిన దానికంటే వంద రెట్లు ఆతిథ్యం చేసి చక్కగా ఇవ్వవలసినటువంటి కానుకలన్నీ ఇచ్చి పంపిస్తున్నాడు. వాళ్ళు ఇచ్చారు, అవి కూడా గ్రహించాడు ధర్మరాజు. గృహీత్వా వాళ్ళు తెచ్చినటువంటి ధన ఆజగ్ముహు తస్య, వాళ్ళు తెచ్చినటువంటి ధన కానుకలన్నీ ఈయన గ్రహించాడు, ఈయన ఇవ్వవలసినటువంటి కానుకలు ఇచ్చాడు. అట్లా ఇచ్చిపుచ్చుకున్నారు, అన్యోన్యంగా ఆత్మీయత పంచుకున్నారు. రాజాన స్రగ్విణశ్చైవ సమృష్టమణికుండలాః తాన్ పరి వివిషు విప్రాంశ్చతోధ సహస్రశః. రాజానః రాజులందరూ కూడా స్రగ్విణ్యే స్రగ్విణశ్చైవ సంమృష్టమణికుండల అలంకార భూషితులై సుందరంగా మెడలో మాల, అలాగే అలంకారాలు, మణికుండలాలు, ఆభరణాలు, కవచాలు, కిరీటాలు మొదలైనటువంటివన్నీ కూడా అట్లాంటివి వేలాది లక్షలాది మందికి ఎక్కడ ఏది కావాలంటే అది ధర్మరాజు వాళ్ళకి సమకూరుస్తూ ఎక్కడ ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు ఆ యజ్ఞవాటికలో. వివిధాన్ అన్నపానాని లేహ్యాని వివిధాని చ తేషాం నృపోపభోగ్యాని బ్రాహ్మణేభ్యో దదుస్మతే.
రాజులకి కావలసిన పదార్థాలు రాజులకి ఇచ్చాడు. బ్రాహ్మణులకి కావలసినటువంటివి పూజాధికారులు కానీ వాటికి ఏ లోటు లేకుండా అన్న పానాని లేహ్యాని, భోజన వసతులకి అన్నము పానీయాదులు లేహ్యములు, లేహ్యము చోష్యము పచ్చళ్ళు పులుసులు సాంబార్లు వివిధాని రకరకాల పదార్థాలు ఎక్కడ ఎవరికి ఏం కావాలంటే అది. తేషాం నృప ఉపభోగ్యాని, రాజులు ఉపయోగించేటువంటి పదార్థాలు రాజులకి, బ్రాహ్మణేభ్యో బ్రాహ్మణులు ఉపయోగించే పదార్థాలు బ్రాహ్మణులకి, ఎవరికి ఏది కావాలంటే అది. రాజులు సైనికాధికారులు వీళ్ళు తినే పదార్థాలు కొంచెం భిన్నంగా ఉంటాయి, బ్రాహ్మణులకి భిన్నంగా ఉండవచ్చు. కాబట్టి వాళ్ళకి సపరేట్గా వీళ్ళకి సపరేట్, ఎవరికి ఏది కావాలంటే అది, ఏ లోటు లేకుండా చూసుకుంటారు. నానా విధాని భక్ష్యాని స్వాదు పుష్ప ఫలాని చ, వివిధ రకాల భక్ష్య పదార్థాలు, స్వాదు పుష్ప ఫలాని, పుష్పాలు ఫలాలు మొదలైనటువంటివన్నీ. గులాని స్వాదు క్షౌద్రాణి దదుస్తే బ్రాహ్మణేషు వై, బ్రాహ్మణులకి ఇవ్వవలసినటువంటి కానుకలు కానీ వాళ్ళకి పెట్టవలసిన భోజ్య పదార్థాలన్నీ చక్కగా ఇచ్చాడు. వస్త్ర ఆభరణాలన్నీ కూడా ఇచ్చాడు. ఏ దానాలు ఏ దానాలంటావా లెక్కలేనన్ని దానాలు చేశారు. ఏతాని సతతం భుక్త్వా తస్మిన్ యజ్ఞే ద్విజాతయః, బ్రాహ్మణులందరూ కూడా ఆ యజ్ఞంలో ఈ విధంగా హాయిగా నిరంతరము యజ్ఞాన్ని సంపూర్తి చేసి అక్కడ హాయిగా ఉండవలసిన నాళ్ళు ఉండి భోజనం చేసి ఆనంద ఆనందపరిచి ధర్మరాజుని పాండవుల్ని ఆనందపరిచి వాళ్ళు ఆనందపడి పరాం ప్రీతి యయు సర్వే మోదమానాస్తతస్తతః, వాళ్ళు ధర్మరాజు పాండవుల్ని ఆనందపరిచారు, వీళ్ళు ఆనందపడ్డారు. పరాం ప్రీతి అవాపు, ఎంతో ఆనందాన్ని పొందారు వచ్చినటువంటి బ్రాహ్మణోత్తములు లక్షలాది మంది. ఏవం ప్రముదితం సర్వం బహుశో ధనధాన్యవత్, ధనధాన్యవత్ బహుశః, ప్రతి వాళ్ళు వచ్చిన ప్రతి వాడు ధనధాన్య రాసులతో తిరిగి వెళ్తున్నారు. వచ్చినప్పుడు అట్లాంటి సంపదలే తెచ్చారు, ధర్మరాజు కానుకలు ఇచ్చారు, అంతకు మించి రెట్టింపు ధనం తీసుకెళ్తారు. యజ్ఞవాటం నృపా దృష్ట్వా విస్మయం పరమం యయుః, యజ్ఞవాటము, ఆ సౌందర్యము, ఆ ఇంద్రప్రస్థము, ఆ మయసభ, ఇవన్నీ చూస్తూ ఆనంద పరవశులై ఆశ్చర్యపోతున్నారు రాజులందరూ కూడా. ఈ ఆశ్చర్యంతో ఈ ఆశ్చర్యపోతూనే ఈ సంపదలని చూసి ధర్మరాజు దుర్యోధనుడు కుళ్ళుకుని కుళ్ళుకుని తర్వాత పడాల్సినటువంటి గోతిలో పడాలి. అది రాబోయే సంఘటన. యథా యథా బద్ధూయమాత్మానాగ్నిం రాజసూయం మహాక్రతుం పాండవస్య యథాశాస్త్రం జుహువుః సర్వయాజకాః. యాజకులు ఎవరైతే ఉంటారో యజ్ఞం చేసేటువంటి వాళ్ళు యాజకులు.
యాజులు సోమయాజులు అంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళందరూ పాండవుల చేత యథాశాస్త్రం జుహువుహు, శాస్త్ర ప్రకారం ఏ విధంగా యజ్ఞం చేయించాలో, Rajasuya మహాక్రతువు ఏ విధంగా చేయాలో శాస్త్రబద్ధంగా అలా చేయించారు యాచకుల దగ్గరుండి. కృష్ణ పరమాత్ముడు ఉన్నాడు, వ్యాస భగవానుడు ఉన్నాడు. ఇంతకంటే ఏం కావాలి పాండవులకి సంపద? ఎవరున్నారు అక్కడ? అదే చెప్తున్నాడు, వ్యాస ధౌమ్యాదయ సర్వే విధివత్ షోడశ షోడశత్విజ. వ్యాసుడు ధౌమ్యుడు మొదలైనటువంటి ఆదయ మొదలైనటువంటి పెద్ద పెద్ద వాళ్ళు, ఒకళ్ళు ఇద్దరు కాదుట, షోడశ పదహారు మంది త్విక్కులు. అట్లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు, ఆ వయసు వాళ్ళు, ఆ ప్రమాణంతో ఉండేటువంటి వాళ్ళు పదహారు మంది ఉన్నారు. విధివత్ షోడశత్వజ, విధివత్ అంటే శాస్త్రబద్ధంగా ఎంతమంది ఉండాలో అంతమంది ఉన్నారు. స్వస్య కర్మాణి చక్రుస్తే పాండవస్య మహాక్రతౌ, అటువంటి మహాక్రతువులో పాండవులు ఏం చేయాలో ఆ విధంగా వాళ్ళు ఆ క్రతువుని పూర్తి చేశారు. ఆ తర్వాత ఇంకా Rajasuya వివరాలన్నీ కూడా ఇంకో యాభై శ్లోకాలు ఉన్నాయి, అవి రేపటి అధ్యాయంలో మనం ప్రవర్తిస్తాం. అంతవరకు సరే. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.